హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఈరోజు ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా రీసెంట్గా తీసుకున్నాం. అది అన్బాక్సింగ్ ఒకసారి చూపిద్దామని చెప్పేసి తీస్తున్నాం. చూసేద్దాం రండి. అంటే ఒకసారి మామూలుగా ఓపెన్ చేసి చూసాము, కాకపోతే ఒకసారి మీరు కూడా చూస్తారని చెప్పేసి తీస్తున్నాం. ఇది ఏ వేరియంట్ అంటే ఇక్కడ ఇస్తాడు చూడండి ఒకసారి. టైటానియం పింక్ గోల్డ్ అండి ఇది, ట్వెల్వ్ ఫైవ్ ట్వెల్వ్ ఇదండి. బాక్స్ ఇలా ఇచ్చాడు, చాలా సింపుల్గా ఇచ్చాడు చూసారుగా. దీంట్లో ఏమేమి ఉంటాయి కూడా చెప్తున్నాడు. ఇదిగోండి, వన్ యూనిట్ మొబైల్ ఒకటి ఉంటుంది, ఇది ఒక యూనిట్ అని లెక్క మొత్తం బాక్స్తో కలిపి. కేబుల్ ఒకటి ఉంటుంది, మాన్యువల్ ఒకటి, ఎస్ పెన్ అలాగ ఇంక్లూడ్ అయి ఉంటుంది కదా, అలాగే ఎగ్జాక్ట్ పిన్ ఒకటి ఉంటుంది, మొబైల్ ఫోను, అలాగే ఎంఆర్పి ఇచ్చాడు, దాని మోడల్ స్పెసిఫికేషన్స్ అన్నీ ఇవన్నీ అనమాట. అలాగే మనకి ఈఎంఐ నెంబర్స్, ఐఎంఈఐ నెంబర్స్ గట్రా ఉంటాయి మొత్తం ఇవన్నీ. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఇది టైటానియం పింక్ గోల్డ్ అండి కలరు. ఇది మొబైల్, మొబైల్ పక్కన పెట్టేద్దాం ఒకసారి. చూసారా, మొబైల్ ఇలా ఉంది, లుక్ చాలా బాగుంది కదా, ప్రీమియం లుక్ ఇచ్చాడు ఇవ్వడం. ఇదిగోండి పెన్ ఇక్కడ ఇచ్చాడు, ఎస్ పెన్ను. కాకపోతే ఇప్పుడు ఇందిట్లో బ్లూటూత్ అనేది తీసేసాడంట, అది కొంచెం డ్రాబ్యాక్ అనే చెప్పుకోవాలి. పర్లేదు కానీ అది పెద్దగా యూజ్ చేయట్లేదు అని చెప్పేసి కంపెనీ వాళ్ళు చెప్తున్నారు, కానీ పర్లేదు అంతే. ఫోన్ కూడా నేను ఇప్పుడు ఎస్ ట్వంటీ టూ అల్ట్రా వాడుతున్నాను, దాంతో పోల్చుకుంటే ఇది లైట్ వెయిట్ ఉంది బాగా ఫోన్ కూడా. లెన్స్ మాత్రం బాగా పెద్దవి ఇచ్చాడు, కెమెరా లెన్స్ జూమింగ్కి కట్ట. చూసారుగా ఫోన్, ఫోన్ పక్కన పెడదాం. ఇది బాక్స్ ఇచ్చాడు ఒకటి, దీనిలో యూజర్ మాన్యువల్స్ గట్టా ఉంటాయి మ్యాక్సిమం నాకు తెలిసి. డేటా కేబుల్ ఒకటి ఇచ్చాడండి, యూజర్ మాన్యువల్, ఎగ్జాక్ట్ పిన్ ఒకటి ఇచ్చాడు. ఇవేనండి బాక్స్లో వచ్చినాక ఏమీ లేవు చూసారుగా. సరే అండి, ఒకసారి మనం ఆన్ చేసి చూద్దాం మొబైల్ని.